జై శ్రీమన్నారాయణ.
ఋషులందరూ సీతారామ లక్ష్మణులకు పుష్పాలను ఇచ్చి ఫలాదులనిచ్చి పూజిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ దండకారణ్యములో ఉండేటటువంటి సిద్ధ సంకల్పులైనటువంటి న్యాయ ప్రవర్తన కలిగినటువంటి అగ్ని సమానులైనటువంటి ఋషులందరూ శ్రీరామచంద్రుణ్ణి యథాశక్తిగా స్తోత్రము చేశారు, ప్రణామము చేసి రాముడిని తృప్తిపరిచారు. ఇక ఆ రాత్రి సీతారామ లక్ష్మణులు అక్కడే గడిపి ఉదయాన్నే లేచి అడవిలోనికి వెడుతూ ఉన్నారు. ఇంకా కీకారణ్యములోనికి, దండకారణ్యములోనికి వెడుతూ ఉన్నారు. ఇప్పుడు సీతారామ లక్ష్మణులు వెళ్ళేటటువంటి అరణ్యములో పులులు, తోడేళ్ళు, క్రూరమైనటువంటి జంతువులు అంతటా ఉండి తీగలు, పొదలు, ముండ్లు ఉండటం వల్ల వారికి బాధనే కలిగిస్తున్నాయి. ఆ దండకారణ్యములో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి పరిస్థితులు సీతారామ లక్ష్మణులకు బాధను కలిగిస్తూ ఉన్నాయి. అయినా వాటిని సహిస్తూ ముందుకు వెడుతూ ఉన్నారు. రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి అడవుల్లో నుంచి సీతారామ లక్ష్మణులకు. దాదాపుగా ఆ వనము మధ్యలోనికి చేరుకున్నారు. ఇక అప్పుడు వచ్చాడు ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుణ్ణి సీతారామ లక్ష్మణులు చూస్తూ ఉన్నారు. ఎట్లా ఉన్నాడు ఆ రాక్షసుడు? గంభీరాక్షం మహావక్త్రం, లోతైనటువంటి కండ్లు, పెద్ద నోరు పెట్టుకొని రక్తమాంసాదులంతా కూడా ఒళ్ళంతా పూసుకొని ఉన్నాడు. ఘోర దర్శనం, మహావికృతంగా ఉన్నాడు ఆ రాక్షసుడు. పులితోలు కట్టుకొని ఉన్నాడు. ఇక 3 సింహాలు, 4 పులులు, 2 తోడేళ్ళు, 10 జింకలు, పెద్ద ఏనుగు, వీటి తలలన్నింటినీ కూడా తన శూలముతో కుచ్చి వాటిని పట్టుకొని ఆ రాక్షసుడు పెద్ద ధ్వని చేస్తూ ఉన్నాడు. ఆ రాక్షసుడు చూస్తూ ఉన్నాడు ధ్వని చేసుకుంటూ కోపంగా. స రామం లక్ష్మణం చైవ సీతాం దృష్ట్వా చ మైథిలీం, చాలా కోపంగా చూస్తూ యముడిలాగా సీతారామ లక్ష్మణుల మీదకు వస్తూ ఉన్నాడు.
సకృత్వా భైరవం నాదం, భయంకరమైనటువంటి శబ్దం చేస్తూ భూమి అంతా అదిరిపోయేటట్టుగా అరుస్తూ వెంటనే సీతారామ లక్ష్మణుల వైపు వచ్చి చూస్తూ ఉంటేనే అంకేనాదాయ వైదేహి, సీతమ్మనొక్కసారిగా ఎత్తి చంకలో పెట్టుకున్నాడు. చంకలో పెట్టుకొని సీతమ్మను తీసుకొని వెళ్ళిపోతూ ఇలా అంటూ ఉన్నాడు రామలక్ష్మణులతోని, ఎవరు మీరు? నా చేతిలో పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి మీరు ఎవరు? వేషం చూస్తేనేమో తాపసుల వేషం వేసుకున్నారు, మరేమో ధనుర్బాణాలు కూడా పట్టుకున్నారు, స్త్రీతో తిరుగుతూ ఉన్నారు. అధర్మచారిణౌ, మిమ్మల్ని చూస్తూ ఉంటే అధర్మ ప్రవర్తన కలిగినటువంటి వారిలాగా అనిపిస్తున్నారు, పాపౌ పాపం చేసే వారిలాగా అనిపిస్తూ ఉన్నారు. కౌ యువాం ముని దూషకౌ, ఎవరు మీరు? అహం వనమిదం దుర్గం విరాధో నామ రాక్షసః, నా గురించి నేను చెప్తున్నాను వినండి. నా పేరు విరాధుడు, నేనొక రాక్షసుడిని. చరామి సాయుధో నిత్యం, రోజు ఆయుధాలని ధరించి తిరుగుతూ ఉంటాను.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.